Friends, welcome to our academy. మనం గత క్లాస్లో మహాభారతానికి సంబంధించినవి చెప్పుకున్నామండి. ఆది పర్వంలో ఏంటి మహాభారతంలో నుంచి చెప్పుకున్నాం గత క్లాస్లో? వ్యాసుడు గణేశుడు కలిసి మనకి మహాభారతాన్ని రచించారని చెప్పుకున్నాం. దీంట్లో 8800 శ్లోకాలు ఉంటాయని చెప్పుకున్నాం. అలానే అది కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రా అయ్యి 24,000 24,000 శ్లోకాలు అయ్యాయి. దాన్నే భారతం అని అంటారు అని చెప్పుకున్నాం. అలానే ఇంకొన్ని ఎడిషన్ అయ్యి ఈ దీంట్లోకి 1,00,000 శ్లోకాలుగా మారాయి. ఈ 1,00,000 శ్లోకాలనే mahabharatam అని చెప్పి చెప్పుకున్నాం. ఈ మహాభారతమే మనం ఏమంటాం, వేదవ్యాసుడు రచించాడు కాబట్టి వేదవ్యాసుడికి మరొక పేరు కృష్ణద్వైపాయనుడు అని అంటాం. ఆ కృష్ణద్వైపాయనుడు రచించాడు కాబట్టి దాన్ని మనం కర్ష ఏంటండి కర్ష వేదం అని అంటాం. అలానే వేదాలకి ఐదో వేదంగా చేరుకుంటారు కాబట్టి పంచమ వేదం అని కూడా అని అంటాం. అలానే వ్యాసుడు చెప్తూ ఉంటే గణేశుడు రచించాడు అని చెప్పుకున్నాం. అప్పుడు దానికి ఆ పేరు ఏంటి అని అంటే జయ అనే ఈ భారతానికి ఏమని పేరు జయ అని అంటారు. అలానే ఇది వేదాలతో పోల్చబడుతుంది కాబట్టి ఇది జయ సంహిత అని కూడా అంటారు. అంటే పంచమ వేదం, జయ సంహిత, జయ కర్షవేదం ఇవన్నీ మహాభారతానికి పేర్లు. ఓకేనండి, ఇది మనం అంతకు ముందు క్లాస్లో చెప్పుకున్నాం. అయితే సెకండ్ క్లాస్లో ఏమని చెప్పుకున్నాం? పరీక్షిత్ మహారాజు గురించి చెప్పుకున్నాం. పరీక్షిత్ మహారాజు ఎవరు? అభిమన్యుడు యొక్క కొడుకు, అర్జునుడి యొక్క మనవడు అని చెప్పుకున్నాం. ఈయన శమీకుడు మహర్షి పైన పాము శమీకుడు మహర్షి పైన చచ్చిపోయిన పామును మెడలో వేసేస్తాడు. అది చూసిన వాళ్ళ కొడుకు శృంగి శాపం విధిస్తాడు. శృంగి శాపం విధిస్తాడు. ఈ శాపానికి తక్షకుడు ఎవరండి? ఏంటి శాపం? తక్షకుడి చేతిలో 7 రోజుల్లో మరణం అని చెప్పి అనుకుంటాడు. శాపం అని చెప్పి విధిస్తాడు పరీక్షితుడి పైన. పరీక్షితుడు తెలిసి ఒకనొక తన రాజభవనంలో అలా ఉండిపోతాడు 6 రోజులు. 7వ రోజు పరీక్షితుడు తక్షకుడు వచ్చి పరీక్షితుణ్ణి కాటు వేస్తాడు అని చెప్పి చెప్పుకున్నాం. దాని తర్వాత వాళ్ళ కొడుకు జనమేజయుడు సర్పయాగం నిర్వహిస్తాడు. ఆ సర్పయాగం నిర్వహించడంలో ఉత్తంకుడు ప్రోత్సహిస్తాడు. దానికి ఉత్తంకుడు కూడా తక్షకుడు పైన పగ ఉంటుంది అని చెప్పుకున్నాం. ఆ తర్వాత ఈ ఉత్తంకుడు సర్పయాగం నిర్వహణకు సంబంధించి చేస్తున్న మధ్యలో అస్తికుడు అని చెప్పి ఉంటాడు. వాసుకి దగ్గరికి అందరూ వెళ్తారు. వాసుకి మనవడే అస్తికుడు. ఈ వాసుకి ఎవరంటే నాగుల జాతిలో శ్రేష్ఠుడు ఎవరు అని అంటే వాసుకి. ఆ వాసుకి మనవడే అస్తికుడు. ఆ అస్తికుడికి సర్పయాగం ఆపేసే వరం ఉంటుంది. ఆ వరంతోనే సర్పయాగం ఆపేస్తాడు. జనమేజయుడికి కోరిక కోరి ఆ సర్పయాగాన్ని ఆపేస్తాడనమాట అస్తికుడు. దాంతో సర్పయాగం ముగుస్తుంది. ఇది మొన్నటి వరకు మొన్న గత 2 క్లాసుల్లో చెప్పుకున్నామండి. అయితే ఈసారి ఇప్పుడు ఈ క్లాస్లో ఏంటి అని అంటే చివరగా ఏంటి అని అంటే ఈ మహాభారతాన్ని కూడా వ్యాసుడు ఆ సర్పయాగం నిర్వహిస్తున్నప్పుడు జనమేజయుడికి mahabharatam నాకు చెప్పండి అని చెప్పి జనమేజయుడు వ్యాస మహర్షిని అడిగితే వ్యాస మహర్షి వైశంపాయనుకి చెప్పమని ఉపదేశిస్తాడు, ఆదేశిస్తాడు. వైశంపాయనుడు జనమేజయుడికి ఏం చెప్తాడండి? జనమేజయుడికి mahabharatam గురించి చెప్తాడు. ఓకేనండి, ఇది దీనికి సంబంధించింది. అది గత క్లాసులో అయ్యిందండి. ఇప్పుడు వ్యాసుని జననం, ఎలా వ్యాసుడు జన్మించాడు, వ్యాసుని జననం ఎలా జన్మించాడు ఏంటి అనేది చూద్దాం. ఓకేనండి. అయితే మనకి ఉపరిచర వసువు అని చెప్పి ఉన్నారండి. ఎవరండి? ఉపరిచర వసువు. ఈయనెవరు? ఈయన ఒక రాజు, ఈయన పరమధార్మికుడు అనమాట. ఈయనకి ఇంద్రుడు విమానం ఇస్తాడనమాట. ఆ విమానంతో నిరంతరం ఆకాశంలోని తిరుగుతూ ఉండడం వల్ల ఈయనకి ఉపరిచర అని చెప్పి పేరు వస్తుంది. అందుకే ఈయనకి ఉపరిచర వసువు అని అంటారు. ఎవరిచ్చారండి? ఇంద్రుడు. అయితే ఈవిడ భార్య పేరు ఏంటి అని అంటే గిరిక. ఎవరండి ఈవిడ భార్య పేరు? గిరిక. ఈయన భార్య పేరు ఎవరు? ఉపరిచర వసువు యొక్క భార్య పేరు గిరిక. ఓకేనండి. అయితే ఈ ఇప్పుడు ఉపరిచర వసువు యమునా నదికి స్నానమాచరించడానికి అలా వెళ్తుంటాడండి. అయితే అక్కడ అద్రిక అనే అప్సరస ఉంటుంది. ఏ రూపంలో ఉంటుంది అని అంటే చేప రూపంలో ఉంటుంది. ఎందుకు ఈ చేప రూపం ధరించింది అని అంటే బ్రహ్మ యొక్క శాపం వల్ల. ఎవరిదండి? బ్రహ్మదేవుడి యొక్క శాపం వల్ల ఈ అద్రికకి అప్సరసకి ఈ చేప రూపం వస్తుందన్నమాట. ఈవిడ యమునా నదిలో ఉంటుంది. ఆ టైంలోనే మనకి ఈ యమునా నదికి ఉపరిచర వసువు కూడా వస్తాడు. దైవాంశం వల్ల, అంటే అక్కడ దైవం సంకల్పించడం వల్ల ఏమవుతుంది, ఆ ఉపరిచర వసువు యొక్క వీర్యం, అదే రేతస్సు అని అంటారు, వీర్యం స్పర్మ్, అది అక్కడ పడడం వల్ల ఈ చేప అద్రిక అనే చేప అది స్వీకరించడం వల్ల ఈ అద్రిక చేపకు ఆ ఉపరిచర వసువు రేతస్సు వలన ఏమవుతుంది, శిశువుల్ని కంటుందన్నమాట. ఒక ఇద్దరిని, ఒక ఆడ శిశువు, ఒక మగ శిశువు. ఈ ఇద్దరు శిశువుల్లో ఒకరు మగ శిశువు దాసరాజుకు దొరుకుతారనమాట. ఈ ఇద్దరు శిశువులు ఎవరికి దొరుకుతారు? దాసరాజు దొరుకుతారు. ఈ దాసరాజు ఎవరు అంటే చేపలు పట్టేవాడు అనమాట, చేపలు పట్టేవాడు. అయితే ఈ దాసరాజుకి దొరికితే ఒక ఆడ శిశువు, ఒక మగ శిశువు ఉంటారు కదండి. అందులో మగ శిశువు ఉపరిచర వసువు రాజు దగ్గరికి వెళ్ళి ఈ ఆడ శిశువుని మగ శిశువుని చూపిస్తాడనమాట. దాసరాజు ఇలా చెప్తాడు, ఇలా వచ్చారు, ఇలా పుట్టారు, అది ఇది అని చెప్పి. అయితే ఇందులో మగ శిశువు ఎవరైతే ఉన్నారో వారిని, మగ శిశువుని ఉపరిచర వసువు తీసుకుంటాడు. ఈ ఆడ శిశువుని దాసరాజుకి ఇస్తాడనమాట. మగ శిశువుని ఉపరిచర వసువు ఎవరైతే ఉన్నారో ఆరు తీసుకుంటారు రాజు, ఉపరిచర వసువు రాజు. ఆడ శిశువుని దాసరాజుకి ఇచ్చేస్తారండి. దాంతో ఈ దాసరాజు దాసరాజు ఆ పాప, ఆ కూతుర్ని పెంచుకుంటూ ఉంటాడు. ఆ పెంచుకోవడంతో పాటుగా యమునా నదిలో ఆవిడికి దాసరాజు కూతురికి కూడా ఈ వృత్తిని, పడవలు నడిపే వృత్తిని, చేపలు పట్టే వృత్తిని వృత్తిలో వినియోగించుకుంటాడనమాట. వాళ్ళ కూతుర్ని కూడా. వాళ్ళ కూతురు పేరు ఏంటి అని అంటే సత్యవతి. ఏం పేరండి? సత్యవతి ఆ కూతురు పేరు. ఈవిడికి మరో పేరు కూడా ఉంది, మత్స్యగంధి. ఏమండి? మత్స్యగంధి అనే పేరు కూడా ఉంది. ఎందుకు?
వాళ్ళ చేపలు పట్టే వృత్తి, అలానే చేప నుండి వచ్చింది కాబట్టి మత్స్యగంధి అని కూడా అని అంటారు. అయితే ఒకనొకనాడు పరాశర మహర్షి, పరాసురుడు అని అంటారు. పరాశర మహర్షి ఆ యమునా నది తీరం దగ్గర అలా వెళ్తూ ఉంటాడు. ఆ సమయంలో మత్స్యగంధి సత్యవతి కనిపిస్తుంది అనమాట. ఆవిడ అందానికి ఈ పరాశర మహర్షి ముగ్ధుడై తనతో సంభోగం చెయ్యాలి అని చెప్పి సత్యవతిని అడుగుతాడు. కానీ సత్యవతి ఇష్టం లేదు. కానీ ఏం చెయ్యాలని ఆలోచించి ఇలా చెప్తుందనమాట. నేను కన్యని, అలాగే పరపురుష సంగమం వల్ల నా కన్యత్వం భంగపడుతుంది అని చెప్పి చెప్తుంది. కన్యని అని చెప్తుంది. అలానే నేను చేపలు పట్టే వారి కూతుర్ని, నా శరీరం నుండి చేపల వాసన వస్తుంది, చేపల వాసన వస్తుంది, దుర్వాసన వస్తుంది అని చెప్పి చెప్తుంది అనమాట. అయితే ఈ పరాశర మహర్షి ఏమంటాడు, నేను నీ కన్యత్వాన్ని చెడకుండా నీతో సంభోగం చెందుతాను, నీ చేపల వాసన రాకుండా యోజన దూరంలోని పరిమళాలు వచ్చేలా చేస్తాను అని చెప్పి చెప్తాడు. ఆ యోజన దూరంలో పరిమళాలు వచ్చే విధంగా చేయడం వల్ల ఈవిడికి ఏమనొచ్చింది, యోజన గంధి అనే పేరు కూడా ఉంది అనమాట. యోజన గంధి అంటే చేప నుండి వచ్చింది, చేపల వృత్తి కాబట్టి మత్స్యగంధి అనే పేరుంది సత్యవతికి. యోజనాలు అంటే యోజన దూరంలో సువాసనాలు వెదజల్లడం వలన ఈవిడికి యోజన గంధి అనే పేరు కూడా ఉంది అన్నమాట. ఇది దీనికి సంబంధించింది. అప్పుడు ఇంకా చేసేదేమీ లేక పరాశర మహర్షితో సంభోగం చెందుతుంది సత్యవతి. వీళ్ళిద్దరు సంభోగం చెందడంతో వీళ్ళిద్దరికీ జన్మించిన వాడే వ్యాసుడు. పుట్టి పుట్టగానే వ్యాసుడు నల్లని వర్ణంలో పుడతాడనమాట. ఈ నల్లని వర్ణంలో పుట్టడం, అలాగే యమునా నది ద్వీపంలో పుట్టడం వల్ల, యమునా నది అలానే నల్లగా పుట్టడం వల్ల వ్యాసుడికి కృష్ణ ద్వైపాయనుడు, ద్వైపాయనుడు అనే పేరు కూడా ఉంది. పుట్టి పుట్టగానే ఆయన నమస్కరించి, తల్లిదండ్రుల్ని నమస్కరించి తపోభూమికి అంటే తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడనమాట.
సత్యవతికి జన్మించిన వాడే వ్యాసుడు. ఓకేనండి, ఇది దీనికి సంబంధించింది. అయితే మనం ఏం చెప్పుకున్నాం? ఉపరిచర వసువు ఆయన రేతస్సు వలన అద్రిక అనే అప్సరసకి మగ శిశువు ఆడ శిశువు జన్మించారు. మగ శిశువుని ఉపరిచర వసువు రాజు తీసుకున్నాడు. ఆయనే మత్స్యరాజుగా తర్వాత వస్తాడు. ఆడ శిశువు దాసరాజుకి ఇస్తారు. దాసరాజు పెంచుకుంటాడు. ఆవిడ పేరే సత్యవతి. ఆవిడికే మరొక పేరు ఏంటి? మత్స్యగంధి. అలాగే యోజనగంధి అనే పేరు కూడా ఉంది. పరాశరుడు సత్యవతిని చూసి తనతో సంభోగం చెందాలనుకుంటాడు. ఆ సంభోగం చెందిన తర్వాత జన్మించిన వాడే వ్యాసుడు. వ్యాసుడికే కృష్ణ ద్వైపాయనుడు అనే పేరు. అలానే వ్యాసుడికి వ్యాధి వ్యాసుడు అనే పేరు కూడా ఉంది. ఈయన తండ్రి పరాశరుడు, పరాశరుడు తండ్రి శక్తి, శక్తి తండ్రి వశిష్ఠుడు. ఇది దీనికి సంబంధించినవి. ఓకేనండి, ఇవి మనం ఈ క్లాస్లో చెప్పుకున్నామండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. Thank you, thank you very much.